తమ్ముడు నీ ఓటు.
చేతి గుర్తుకే.
ఎవరికి అన్నా నీ ఓటు?
చేతి గుర్తుకే.
ఎవరికి అమ్మా నీ ఓటు?
చేతి గుర్తుకే.
గుర్తు గుర్తుంచుకో.
హస్తం గుర్తు.
గుర్తు గుర్తుంచుకో.
హస్తం గుర్తు.
హస్తం గుర్తుకే.
మన ఓటు.
నాలుగో వార్డు అభ్యర్థి రాంబాయి గారికి.
మన ఓటు.
నాలుగో వార్డు అభ్యర్థి రాంబాయి గారికి.
మన ఓటు.
వార్డు కౌన్సిలర్ అభ్యర్థి రాంబాయి గారికి.
మన ఓటు.
నాలుగో వార్డు అభ్యర్థి రాంబాయి గారికి.
కల్లూరు మండలం మున్సిపాలిటీ నాలుగో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా భూక్య రాంబాయి గారు ఇక్కడ పోటీ బరిలో నిలిచారు. ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్తో ముఖాముఖి చర్చించేందుకు వచ్చారు. మేడం గారు, నమస్కారం అండి.
నమస్కారం.
మీరు ఒక విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, మీ కుటుంబ సభ్యులందరూ కూడా సుపరిచితులు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా మీరు తెలిసిన వారు. మీరు చేసిన సేవలు అనేక మంది దృష్టిలోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు ప్రభుత్వం వారు, ఈ కాంగ్రెస్ పార్టీ అధినేతలు ఆశీర్వదించి మీకు ఈ యొక్క బీఫామ్ ఇవ్వటం జరిగింది. మిమ్మల్ని ఈ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే ఈ ప్రజలకి ఎటువంటి సేవలు అందిస్తారు? మీ యొక్క గుర్తు ఏంటి? మీరు ఈ ప్రజలకి ఎటువంటి చేయూతను అందించేందుకు సిద్ధంగా ఉన్నారు?
అందరికీ నమస్కారం. నా పేరు భూక్యా రాంబాయి. కల్లూరు మున్సిపాలిటీ నాలుగో వార్డు అభ్యర్థినిగా నేను పోటీ చేస్తున్నాను. కనుక నాలుగో వార్డులో సభ్యులందరూ నాకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. నా గుర్తు హస్తం గుర్తు. హస్తం గుర్తుకే ఓటు వేసి అందరూ నన్ను మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఓకే, విన్నారు కదా. ఈ విధంగా మరి ఒక విద్యావంతురాలకి ఈ యొక్క మున్సిపాలిటీ అభ్యర్థిగా సీట్ ఇవ్వటం, బీఫామ్ ఇవ్వటం గర్వకారణం. ఇటువంటి విద్యావంతులైతేనే ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ఎక్కడైనా సరే ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ, మహిళలకు సంబంధించిన సమస్యలు ఏవైనా సరే పరిష్కరించేందుకు నేను కానీ, నా కుటుంబం కానీ, నా వెనుక ఉన్న మహిళలు కానీ సిద్ధంగా ఉంటారు. మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగినా వారి పక్షాన పోరాడేందుకు నేను సిద్ధంగా ఉంటాను అని చెప్పేసి ఈ యొక్క వార్డు ప్రజల్ని, నాలుగో వార్డు ప్రజలందరినీ కూడా అభ్యర్థిస్తున్న భూక్య రాంబాయి గారి యొక్క గుర్తు హస్తం గుర్తు. ఈ యొక్క హస్తం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని నాలుగో వార్డు ప్రజలందరికీ కూడా వారు విన్నవిస్తున్నారు. కెమెరామెన్ ఆర్కేతో ఎస్ న్యూస్ లైవ్ టీవీ శ్రీనివాస్, ఖమ్మం జిల్లా కల్లూరు మండలం. ఓకే.